వ్యూవర్స్ అందరికీ నమస్కారం. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మండుతున్న ఎండలు ఒక పక్కన ఉదయం మధ్యాహ్నం సమయంలో, సాయంత్రం అయితే చాలు సూర్యుడు శాంతించడం, వరుణుడు గర్జించడం. గత కొన్ని రోజులుగా తెలుగు రాష్ట్రాల్లో ఇదే వాతావరణం చూస్తున్నాం. ఈ రోజు కూడా ఉదయం మధ్యాహ్నం సమయంలో సూర్యుడు తన ప్రతాపంతో బగబగలు అలాగే సెగలు పుట్టించే ఎండలు తెలుగు రాష్ట్రాల్లో మంట పెట్టిస్తే, సాయంత్రం రాత్రి సమయంలో వరుణుడు గర్జించి భారీ ఉరుములు మెరుపులు ఈదురుగాలు అక్కడక్కడ పిడుగులతో చాలా చోట్ల నష్టాలు కలిగించే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి తెలుగు రాష్ట్రాల రైతులారా అప్రమత్తంగా ఉండండి. అలాగే ప్రజలారా జాగ్రత్తలు తీసుకోండి. ముఖ్యంగా కోతల తర్వాత కళ్ళల్లో ఆరబెట్టి కళ్ళకు ఒత్తులు వేసుకుని వర్షాలు పడితే నష్టపోతామేమో అని భయపడుతున్న వరి కానీ, మొక్కజొన్న కానీ, మిర్చి కానీ, టమాటో కానీ, పత్తి కానీ, పొగాకు కానీ, మిగిలిన పంటలు సాగు చేసిన రైతులు కానీ ఎవరైతే కోతల తర్వాత కళ్ళల్లో ఆరబెడుతున్నారో వాళ్ళందరూ కూడా అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. చాలా చోట్ల ఈ రోజు కూడా భారీ ఈదురుగాలులతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశాలు కానీ సూచనలు కానీ అధికంగా మనకి ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉన్నాయి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఈ రోజు కూడా చాలా చోట్ల ఉత్తరాంధ్ర జిల్లాలతో పాటుగా మధ్యాంధ్ర, దక్షిణ కోస్తా, రాయలసీమ అలాగే తెలంగాణ రాష్ట్రంలోని అధికమైన ప్రాంతాల్లో ఈ రోజు కూడా ఉరుములు మెరుపులు ఈదురుగాలులతో సాయంత్రం సమయం కానీ అలాగే రాత్రి సమయంలో కానీ వర్షాలు ఎక్కువగా అధికంగా నష్టాలు రైతులకి కలిగించేలాగా వర్షాలతో పాటుగా ఈదురుగాలులు ఉండే అవకాశం అయితే ఉంది. ఇక ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో ఎండల తీవ్రత అయితే మనకి భారీగా కొనసాగుతుంది 1 గంట 2 ఈ సమయం వరకు. కానీ 2 గంటల నుంచి వాతావరణం మారి చాలా ప్రాంతాల్లో మెల్లిమెల్లిగా వర్షాలు మొదలయ్యాయి. ఈ వర్షాలు ఈ రోజు కూడా రాత్రి సమయానికి ఎక్కువ ప్రాంతాల్లోకి విస్తరించే సూచనలు కానీ అవకాశాలు కానీ అధికంగా ఉన్నాయి. ఇక ప్రస్తుతం మనం చూసుకుంటే వర్షాలు ఇప్పుడిప్పుడే ఉత్తరాంధ్ర జిల్లాల్లో మొదలవుతున్నాయి. ముఖ్యంగా పార్వతీపురం మన్యం జిల్లా కానీ అల్లూరి సీతారామరాజు ఈ రెండు జిల్లాల్లో ఇప్పుడిప్పుడే వర్షాలు మొదలవుతున్నాయి. అరకు వైపుగా, పాడేరు వైపుగా, అలాగే మారేడుమిల్లి పరిసర ప్రాంతాల వైపుగా, ముఖ్యంగా మాదుగుల వైపుగా వర్షాలు మొదలవుతున్నాయి. కాబట్టి ప్రజలందరూ అలర్ట్గా ఉండండి. ఏజెన్సీ ప్రాంతాల్లో ఇప్పుడే వర్షాలు అయితే మొదలవుతున్నాయి. మరొక పక్కన మనం చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడే మనం చూసుకుంటే నారాయణఖేడ్ వైపుగా, సదాశివనపేట వైపుగా, అలాగే తాండూరు వైపుగా వర్షాలు అయితే మొదలవుతున్నాయి. కాబట్టి మరికొద్ది గంటల్లో హైదరాబాద్ నగరంలో కూడా సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో పలు ప్రాంతాల్లో ఉరుములు మెరుపులు ఈదురుగాలులతో వర్షాలు అక్కడక్కడ నమోదయ్యే అవకాశం ఉంది. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని రాయలసీమలో కూడా ఇప్పుడిప్పుడే కడప పరిసర ప్రాంతాల్లో మెల్లిగా కొన్ని ఏరియాల్లో వర్షాలు అయితే మొదలవుతున్నాయి. కాబట్టి ముఖ్యంగా రాయలసీమలో కూడా పలు ప్రాంతాల్లో ఉరుములతో కూడిన వర్షాలు మరికొద్ది గంటల్లో చూడటానికి అవకాశాలు కానీ సూచనలు కానీ అధికంగా ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితుల్లో ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా ఇంకొక పక్కన మనం చూసుకుంటే పల్నాడు వైపుగా కూడా మనకి వర్షాలు అయితే అక్కడక్కడ మొదలవుతున్నాయి. కాబట్టి పల్నాడు జిల్లాలో కూడా మనకి ఇప్పుడే సాయంత్రం సమయంలో అక్కడక్కడ వర్షాలను చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది ప్రెసెంట్ అయితే మనం చెప్పిన ప్రాంతాల్లో ఇప్పుడు 2 గంటలు ఈ సమయంలో అయితే వర్షాలు అయితే మొదలవుతున్నాయి. మరి మనం చూసుకుంటే రాత్రి సమయానికి సాయంత్రం సమయంలో ఏ ఏ జిల్లాల్లో అధికంగా వర్షాలు ఉండే అవకాశం ఉంది, ఏ ఏ జిల్లాల్లో ఉన్న రైతులు కానీ ప్రజలు అప్రమత్తంగా ఉండాలి అంటే మాత్రం ఈ రోజు కూడా ఏపీలోని అనేక ప్రాంతాల్లో అనేక జిల్లాల్లో వర్షాలు దంచికొట్టే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా ముందుగా రాయలసీమ విషయానికి వస్తే తిరుపతి సిటీ కానీ చిత్తూరు సిటీలో ఈ రోజు, కడప సిటీలో చాలా చోట్ల ఉరుములు మెరుపులు ఈదురుగాలులతో కూడిన వర్షాలు ఈ రోజు కూడా పడటానికి అవకాశాలు సూచనలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా తిరుపతి కానీ అలాగే రైల్వే కోడూరు, రాయచోటి, రాజంపేట పరిసర ప్రాంతాలు కానీ వర్షాలు పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. మరొక పక్కన మదనపల్లి వైపుగా కూడా వర్షాలు అయితే ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. మదనపల్లి పరిసర ప్రాంతాల్లో కూడా మనం కొన్ని ఏరియాల్లో వర్షాలు చూడటానికి సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి చిత్తూరు జిల్లా కానీ తిరుపతి జిల్లా కానీ అన్నమయ్య జిల్లా కానీ కడప జిల్లా ఈ 4 జిల్లాల్లో చాలా చోట్ల భారీ ఉరుములు మెరుపులు ఈదురుగాలులతో వర్షాన్ని ఈ రోజు కూడా సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో, ఉదయం మధ్యాహ్నం సమయంలో భారీ ఎండలు చూసినప్పటికీ వర్షాలు చూసే సూచనలు అయితే ఉన్నాయి. అలాగే కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లాలో కూడా అక్కడక్కడ ఉరుములు మెరుపులు ఈదురుగాలులతో వర్షాల్ని ఇటు అనంతపురం, సత్యసాయి జిల్లా కానీ కర్నూలు, నంద్యాల జిల్లాలో కూడా అక్కడక్కడ చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఎక్కువగా మాత్రం చిత్తూరు జిల్లా, తిరుపతి అలాగే కడప జిల్లాతో పాటుగా అన్నమయ్య జిల్లాలో ఎక్కువ చోట్ల ఈ రోజు కూడా ఉరుములు మెరుపులు ఎదురుగాలులతో వర్షాలు చూసే అవకాశం ఉంది. నిన్న కూడా మనం చూసుకుంటే రాత్రి సమయంలో చాలా చోట్ల ఇటు రైల్వే కోడూరు కానీ రాజంపేట కానీ కలకాడ కానీ రాయచోటి కానీ అలాగే చిత్తూరు పరిసర ప్రాంతాలు, తిరుపతి పరిసర ప్రాంతాలు, వెంకటగిరి కానీ అలాగే ముఖ్యంగా సూళ్లూరుపేటకి దగ్గరగా ఉన్న ప్రాంతాలు అలాగే తిరుపతికి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో వర్షాలు భారీ ఈదురుగాలులతో చూడటం జరిగింది. ఈ రోజు కూడా వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. నిన్న కూడా కడప కానీ ఒంటిమిట్ట ఈ ప్రాంతాల్లో వర్షాలను అయితే చూడటం జరిగింది. ఇది రాయలసీమ అప్డేట్. ఇక ముఖ్యంగా కోస్తా విషయానికి వస్తే కోస్తాంధ్రలో ఈ రోజు కూడా వర్షాన్ని చాలా ప్రాంతాల్లో చూసే అవకాశం అయితే ఉంది. నిన్న సాయంత్రం సమయంలో ఏ విధంగా అయితే ఉరుములు మెరుపులు ఈదురుగాలులతో వర్షాన్ని చూసామో ఈ రోజు కూడా పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు అలాగే విశాఖతో పాటుగా అనకాపల్లి, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో పలు ప్రాంతాల్లో ఉరుములు మెరుపులు ఈదురుగాలులతో వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. కొన్ని ప్రాంతాల్లో వర్షాలు మిస్ అవ్వచ్చు. నిన్న కూడా వర్షాలు మిస్ అయ్యాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే ఒక ఉదాహరణ చెప్తే మీకు రాజాం ప్రాంతం ఉంది. రాజాంలో భారీ వర్షం పడితే రాజాంకి 10 కిలోమీటర్ల దూరంలో అసలు వర్షమే లేదు. ఈ రోజు కూడా అలాంటి వర్షాలనే చూస్తాము. ఎందుకంటే ఇదేమి అల్పపీడనాలు, వాయుగుండాలు, తుఫాన్లు వర్షం కాదు. ప్రతి గ్రామంలో వర్షం పడటానికి ఒక గ్రామంలో భారీ వర్షం ఉంటే మరొక గ్రామంలో అసలు వర్షమే ఉండదు మీ పక్క గ్రామంలో. నేను ఇది పూర్తిగా కూడా ఒక నెల రోజుల నుంచి మీ అందరికీ కూడా చెప్తున్నాను. అకాల వర్షాలంటే అన్ని ప్రాంతాల్లో సమాంతరంగా ఉండవు. ఒక ప్రాంతంలో భారీ వర్షం ఉంటే మీ పక్క ఇంటి దగ్గర అసలు వర్షమే ఉండదు, మీ ఇంటి దగ్గర భారీ వర్షమే ఉంటుంది. ఉదాహరణకు నేనే నా పైన నిన్న చూసుకుంటే నా పక్క ప్రాంతంలో భారీ వర్షం పడింది, నా దగ్గర అయితే వర్షం లేదు. కాబట్టి అకాల వర్షాల సందర్భంలో ఈ వర్షాలు మనకి పూర్తిగా కూడా ఇలాగే ఉంటాయి కాబట్టి అన్ని ప్రాంతాల్లో ఉండవు. కానీ పడిన చోట మాత్రం భారీ ఈదురుగాలు నష్టం ఉండే అవకాశం అయితే ఉంది. ఈ రోజు కూడా ఉత్తరాంధ్ర జిల్లాలో ఆ విధంగా వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ఇక కాకినాడ కానీ, కోనసీమ, తూర్పు గోదావరి, ఏలూరు, పశ్చిమ కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా ఈ జిల్లాల్లో నిన్న తక్కువ కానీ కొన్ని ప్రాంతాలకు మాత్రమే వర్షాలు పరిమితం అయ్యాయి. కానీ ఈ రోజు మాత్రం చాలా ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలను చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా ఏపీ తెలంగాణ బార్డర్ ప్రాంతాలు నిన్న జగ్గయ్యపేట లాంటి ప్రాంతాల్లో వర్షాలు చూసాం, తిరువూరు లాంటి ప్రాంతాల్లో వర్షాలను చూసాము, ఉరుములతో కూడిన వర్షాలు ఈ రోజు కూడా మనం చూసే అవకాశాలు అయితే ఎక్కువగా అయితే ఉన్నాయి. కాబట్టి ఏపీ తెలంగాణ బార్డర్ ప్రాంతాలు ఏలూరు కానీ, అలాగే తూర్పు గోదావరి కానీ, పశ్చిమ గోదావరి జిల్లా కానీ, కాకినాడ కానీ, కోనసీమ, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాల్లో చాలా చోట్ల వర్షాలు మనము చూసే అవకాశం ఉంది. కొన్ని ప్రాంతాల్లో వర్షాలు కూడా మిస్ అయ్యే సూచనలు కూడా ఉన్నాయి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే దక్షిణ కోస్తా జిల్లాలో ఈ రోజు కూడా వర్షాలు దంచికొట్టే అవకాశాలు సూచనలు అధికంగా ఉన్నాయి. ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో ఈ రోజు ఉదయం సమయంలో భారీ ఉరుములతో కూడిన వర్షాలు నెల్లూరు కానీ, అలాగే కొవ్వూరు పరిసర ప్రాంతాలు కానీ, ముఖ్యంగా కావలి పరిసర ప్రాంతాల్లో వర్షాలు చూసాము. నిన్న ప్రకాశం జిల్లాలో నిన్న రాత్రి అర్ధరాత్రి సమయంలో, ఈ రోజు తెల్లవారుజామున సమయంలో ఒంగోలు కానీ, కనిగిరి కానీ, దర్శి కానీ, మార్కాపురం కానీ, చీరాల పరిసర ప్రాంతాలు చాలా చోట్ల వర్షాలు దంచి కొట్టడం జరిగింది. ఈ రోజు కూడా ప్రకాశం జిల్లా కానీ, నెల్లూరు జిల్లా కానీ, ముఖ్యంగా మనం చూసుకుంటే గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాలో కూడా అధిక ప్రాంతాల్లో వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్ గా కోస్తా అప్డేట్. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో ఈ రోజు హైదరాబాద్ నగరంలో కొన్ని ప్రాంతాల్లో అక్కడక్కడ ఉరుములతో కూడిన వర్షాలు ఉంటాయి. అధికంగా మాత్రం మనం చూసుకుంటే ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో నిన్న వర్షాలు పడ్డాయి. ముఖ్యంగా ఈ రోజు కూడా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా కానీ, నిజామాబాద్ కానీ, హైదరాబాద్ నగరం కానీ, అలాగే మెదక్ పరిసర ప్రాంతాల్లో ఈ జిల్లాలో వర్షాలు, రంగారెడ్డి జిల్లాలో వర్షాలు అధిక ప్రాంతాల్లో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో చూసే అవకాశం ఉంది. అలాగే ఉమ్మడి ఖమ్మం కానీ, నల్గొండ కానీ, కరీంనగర్తో పాటుగా ఆదిలాబాద్, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఈ జిల్లాల్లో అక్కడక్కడ ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షాలు రాత్రి సమయంలో అధికంగా ఎక్కువ ప్రాంతాల్లో చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. సాయంత్రం కొన్ని ప్రాంతాల్లో వర్షాలు చూసే అవకాశం ఉంది. కొన్ని ప్రాంతాల్లో వర్షాలు కూడా మిస్ అయ్యే అవకాశాలు సూచనలు అయితే ఉన్నాయి. ఓవరాల్ గా మాత్రం ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో ఈ రోజు కూడా ఎక్కువ ప్రాంతాల్లో భారీ ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో సాయంత్రం సమయంలో ఒక్కసారిగా వాతావరణం మారి ఉదయం మధ్యాహ్నం సమయంలో సూర్యుడు తన ప్రతాపం చూపిస్తే సాయంత్రం రాత్రి సమయంలో వరుణుడు గర్జించే అవకాశం ఉంది. రైతులారా అప్రమత్తంగా ఉండండి, ప్రజలారా జాగ్రత్తలు తీసుకోండి. మీ అందరికీ నష్టాలు తగ్గించడానికి నేను పూర్తిగా కూడా సమాచారం ఇస్తున్నాను, జాగ్రత్తలు తీసుకోండి. అలాగే పూర్తిగా కూడా రాత్రి సమయంలో రైతులందరూ కూడా మీ ధాన్యాన్ని కానీ, అలాగే మీ మొక్కజొన్న పంటని కానీ, అలాగే ముఖ్యంగా మిర్చి పంటని కానీ, టొమాటో పంటని కానీ ఎవరైతే కోతలు కోసిన తర్వాత కళ్ళల్లో ఆరబెట్టారో పరజాలు ఒక్క పరజా కాదు 10 పరజాలు కప్పి నిద్రపోండి. ఎందుకంటే రాత్రి సమయంలో ఎక్కువ చోట్ల వర్షాల్ని మనం చూస్తున్నాము, తీవ్రమైన నష్టాన్ని కూడా చూస్తున్నాము. కాబట్టి రైతులందరూ కూడా భారీ ఈదురుగాలులకి మీరు కప్పిన పరజాలు పూర్తిగా కూడా లేచిపోయే సూచనలు కూడా ఉన్నాయి. కాబట్టి రైతులందరూ కూడా ఒక్క పరజా కాదు 10 పరజాలు పూర్తిగా కూడా కప్పి చాలా బలంగా కప్పి నిద్రపోండి. చాలా ప్రాంతాల్లో వర్షాలు ఈ రోజు సాయంత్రం రాత్రి సమయంలో కూడా మరొకసారి వర్షాల రూపంలో వరుణుడు పూర్తిగా కూడా రైతుల్ని నష్టాల పాలు చేసే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్ గా తెలుగు రాష్ట్రాల్లో మరికొద్ది గంటల్లో సాయంత్రం రాత్రి సమయంలో ఎక్కడెక్కడ వర్షాలు పడే అవకాశం ఉంది, సూచనలు ఉన్నాయి అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. ఇప్పుడే వర్షాలు మొదలవుతున్నాయి. ఈ వర్షాలన్నీ రాత్రికి సాయంత్రానికి ఎక్కువ ప్రాంతాల్లోకి విస్తరించే అవకాశం అయితే ఉంది. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ అప్డేట్స్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.